1,05,000 లీటర్లు వాటర్ నిర్మించడం జరిగింది. ఇదే విధంగా మన సంతోష్ నగర్ పార్కులో కూడా ఒక ట్యాంకు నిర్మించడం జరిగింది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే వాకర్పూడిలోని నీటి సమస్య ఎక్కువ ఉంది, గతంలో తీరలేనిది ఈ ప్రభుత్వంలో అవుతుంది. దాని కాబట్టి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే విధిగా మనకి ముందు వెళ్తున్నాం. ఇదే విధంగా ఈ మంచి ప్రభుత్వంలో ఈ మన నాయకులు, మంచి నాయకులని మన ముందు.
ఊరు వాకలపూడి నుంచి ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. అలాగే ఇస్తామండి. అలాగే మన నానాజీ గారు ఆధ్వర్యంలో మేము నెగ్గింది రాజశేఖర్ గారు.
ఎన్టీఆర్ సేవల అధ్యక్షుడైన అలాగే గుడిపూడి సత్యబాబు గారు, రాష్ట్ర శెట్టిబలిజ ప్రతి ఒక్కరికి కూడా 30 ఓట్లు చొప్పున ఇచ్చి మొత్తం ప్రతి ఇంటికి గడప తిరగమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం మనందరం ఇంకా 14 రోజులే ఉంది కాబట్టి అందరం కూడా ప్రతి ఇంటికి 1-2 సార్లు కలిసి ప్రతి ఓటర్ని కూడా మనం మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఫస్ట్ ప్రాధాన్యత కూడా వేసి ఈ పందాలు నడిపించాలని అందరం కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
ఏదో వారం రోజుల నుంచి కొంచెం అనారోగ్యం బాగాలేదు తప్ప మళ్ళీ కంటిన్యూగా 3 నెలలు ప్రతి చోట రోడ్డు మీద తిరిగి ప్రజా ఆరోగ్యం, ప్రజా సమస్యల మీద తిరుగుతూ ఉంటాం. కాబట్టి గర్వంగా ప్రతి ఒక్కరు ఓటు అడగొచ్చుతాం. అలాగే మన పేరాబత్తుల రాజశేఖర్ చాలా మంచివాడు. నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు అతను తెలుగుదేశంలో ఉండేవాడు. అలా తిరుగుతూ ఉండేవాడు పాపం ఎప్పటి నుంచో 25-30 సంవత్సరాలు. ఈవేళ అతన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చి ఈవేళ పోటీ చేయమంది. ఈవేళ మన 3 పార్టీలు ఉన్నాయి, 3 పార్టీలు ఉన్నాయి కదా అని చెప్పి మనం నిర్లక్ష్యంగా ఎవరు కుదరని ఎలక్షన్ ఇది. మనకు అలవాటు లేని ఎలక్షన్. ఇది వేరే విధానమైన ఎలక్షన్. ఈ విధానం వేరు, మన జనరల్ ఎలక్షన్ విధానం వేరు. దీంట్లో మొన్న ఎవరైతే ఓట్లు వేశారో ఎవరు యూటీఎఫ్ లో మేజర్ పార్ట్ పీపుల్ వాళ్ళందరూ మన మన ఓటు ఆచరించి మన అందరినీ 161 సీట్లతో మీద నుంచోబెట్టారు. అయితే ఉంటారు కాబట్టి ఆ భావజాలంతో మాట్లాడుతూ ఉన్నారు. అవసరమైతే మీకు సెకండ్ ప్రిఫరెన్స్ ఒకటి వేస్తా ఉన్నారు. కాదు కాదు నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకటి వేయాలని చెప్పి నేను అడుగుతాను. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా సెకండ్ ప్రిఫరెన్స్ ఒకటి అడగకూడదు. మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకటి అడగాలి. ఎట్టి పరిస్థితి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకటే మీరు అడగండి ఎవరన్నా సరే. కాదు కాదు బట్ అనుకున్న చోట నీకు బాగా అతను ఎడ్యుకేటెడ్, అతను బాగా ఇది అనుకున్నవాడు తప్ప సాధారణంగా అసలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటుతోటి మనం బయటకు రావడానికి, సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు వాళ్ళు వేయడానికి మనకు సిద్ధంగానే ఉన్నారు. ఎందుకంటే మొన్న 7 నెలల తిరగకుండా మనకి వేశారు ఓటు కాబట్టి ఆ ఓటు తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు మనకి ఎలాగ వేస్తారు ఖచ్చితంగా. కాబట్టి అలాగే ఇంకొక 5-6 క్యాండిడేట్లు వచ్చి